Welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు కలెక్షన్ మీకు ఐడియా ఉంటుంది, సో చూపించేస్తున్నాను. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ 50 బోర్డర్ సారీస్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సిల్వర్ జరీ వస్తుంది. సో ఫస్ట్ కలర్ చూసారు కదా, మీకు ఎంత బాగుందో కలర్ అనేది ఆనియన్ పింక్లో ఉంటుందండి సారీ. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, చాలా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసరికి కాటన్ మిక్స్ ఉంటుందండి సారీస్లో. మంగళగిరి హ్యాండ్లూమ్ సారీస్లో మ్యాక్సిమం ఎక్కువ శాతం కాటన్ మిక్స్ అయి ఉంటుంది. సో అలా ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి, సారీస్ అనేది చాలా బాగుంటుంది. కాటన్ అనేది కంపల్సరీగా మిక్స్ అయి ఉంటుంది. మీకు కాటన్ కలిస్తే ఏమవుతుందంటే మనకి ప్రిల్స్ పెడతాం కదండి, చాలా నీట్గా వస్తాయి అనమాట. సారీ కట్టుకుంటే లుక్ అయితే సూపర్గా ఉంటుంది. మనకి కుచ్చిళ్ళలో కూడా చక్కగా నుంచుంటాయి అనమాట, కుచ్చిళ్ళు కూడా అంత బాగుంటుంది సారీ అనేది. కలర్ చాలా బాగుంది కదా. సో కాస్ట్ కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఇచ్చేస్తున్నానండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. 1750 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నానండి. సో ఎక్కడికైనా కూడా కొరియర్ ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి అండ్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ కలర్స్ ఉన్నాయండి. కావాలని వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. రేపు 9:30కి ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. సో ఫుల్ వీడియో చివరి వరకు చూడండి, వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకూడదు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. సో కలర్ అయితే చూసారు కదా, 1750 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. చాలా చాలా బాగుంది కలర్ అనేది. మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకున్నారంటే నాకు ఈజీగా అర్థమవుతుందండి. సో స్క్రీన్ షాట్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. సో అలా తీసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి కనకాంబరం కలర్ అండి. చాలా బాగుంది కలర్ చూడండి. దీనికి గోల్డ్ జరీ అయితే వేయించామన్నమాట. సో ఎంత బాగుందో కలరు. సో పళ్ళు చూడండి, ఈ విధంగా పళ్ళు అనేది ఇలా లైన్స్ అయితే వచ్చేస్తుంది. సో చూసారు కదా ఎంత బాగుందో. అండ్ గోల్డ్ జరీ అద్దరిపోయిందండి చీర అయితే. పళ్ళు అనేది ఇలా ఉంటది అండ్ రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తాయి అండి వీటికి. సో లోపల అనేది పేపర్ వేసాం ఫోల్డింగ్స్. సో ఇలా ఉంటది అనమాట సారీ అనేది. చాలా బాగుందండి కలర్ అనేది. 1750 ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసేసుకోండి, చాలా బాగుంది. అండ్ గోల్డ్ జరీ కూడా మంచి లుక్ వస్తుందండి కట్టుకుంటే. మీరు ఆ రన్నింగ్ బ్లౌజ్ అయినా సెట్ చేసుకోవచ్చు అండి, లేదనుకుంటే ఇప్పుడు కలంకారీ బ్లౌజెస్ వస్తున్నాయి కాబట్టి మీరు మీకు సో కలర్ చాలా బాగుంది కదండి. కలర్ చాలా బాగుంది చూడండి. స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఈ విధంగా. సో పళ్ళు చూసారు కదండి, పళ్ళు అనేది ఇలా లైన్స్ అయితే వస్తాయి అన్నమాట. సో ఇది కలర్ అనేది డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుందండి కలర్ అనేది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. గోల్డ్ జరీ వేయించాం దీనికి. సో దీనికి రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది, చాలా బాగుంటుందండి. అండ్ కాస్ట్ కూడా మీకు రీజనబుల్లోనే ఉంటుంది, ఎందుకంటే మనమే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు రీజనబుల్ రేటుకి ఇవ్వడానికి చాలా ట్రై చేస్తున్నాము. సో మీరు ఎక్కడైనా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు కాస్ట్ అనేది ఎంత ఉంటుంది ఏంటనేది. ఇంకొకటి ఏంటంటే నేత గురించి అండి. మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అనేది మనం నేసేది గట్టి నేత వస్తుంది, అచ్చు ఉంటుంది కదండి, అండ్ అడ్డు నిలువు ఉంటుంది పోగు అనేది. సో మనం నిలువు పోగు వచ్చేసరికి కొలుకులు తీస్తామండి. సో అవి మీరు కొంచెము అంటే ఆ మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ కొంచెం అర్థమైన వాళ్ళకి, ఐడియా ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. సో కొలుకులు అండ్ చిన్న చిన్న వీవింగ్ అనేది గ్యాప్ వస్తుంది అనమాట. సో అవి చూసి మీరు ఒక్కసారి బుక్ చేసుకోండి, వివరంగా మీరు చూసి తీసుకోండి. శారీస్ అనేది చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి సీ గ్రీన్ అండి, చాలా బాగుంది కలర్ అనేది. గ్రీన్ అండి, చాలా బాగుంది కలర్ అనేది. చూడండి ఈ విధంగా ఆ పళ్ళు అనేది ఇలా ఉంటది. వచ్చేసరికి సీ గ్రీన్ అండి, ఎంత బాగుందో కలర్ చూడండి. సో పళ్ళు అనేది ఈ విధంగా ఉంటది. సో కలర్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది కలర్ అనేది. చూడండి ఎంత బాగుందో కలర్ అనేది. సో లోపల ఫోల్డింగ్ కి పేపర్ వేస్తాము, సో అది సౌండ్ అనమాట. చాలా బాగుంది కలరు. అండ్ బోర్డర్ చూడండి ఎంత ముద్దుగా ఉందో అసలు, చాలా బాగుంటుంది. సో ఇది వీవింగ్ అనేది కొంచెం గ్యాప్ వస్తుందండి ఇక్కడ. మనము నేసేది గట్టి నేతనే, మనం అచ్చు ఉంటుంది కదండి, దాంట్లో వీవింగ్ అనేది గ్యాప్ ఇస్తాం అనమాట. సో చాలా బాగుంటుంది శారీ అనేది. మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ ఐడియా ఉన్న వాళ్ళకైతే అర్థమైపోతుందండి. సో 1750 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. రేపు 9:30కి వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది. స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఈ విధంగా. సో అన్నీ కూడా సింగిల్ సింగిల్ కలర్సే ఉన్నాయి. సో ఎక్కువ ఆర్డర్స్ ఏవి వస్తే ఆ కలర్స్ అనేది నేర్పించేస్తాను, ఎందుకంటే మన చేతిలో పనే కాబట్టి నేర్పించేస్తానండి. సో ఇంకొకటి ఇది గ్రీన్ అండి, ఒక బాటిల్ గ్రీన్ కూడా కాదు, థిక్ గ్రీన్ అన్నమాట. చాలా బాగుంది, అంటే బ్లాక్ కాదు గ్రీన్ కాదు, సో డిఫరెంట్గా ఉంది కలర్ అనేది, చాలా బాగుంది కలర్ అనేది. సో పళ్ళు చూడండి ఈ విధంగా ఉంటుంది. సో ఇది చూడండి కలర్ అయితే చాలా బాగుందండి కలర్ అనేది. అండ్ సిల్వర్ జరీ వేయించాము, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. థిక్ గ్రీన్ అన్నమాట ఇది. బాటిల్ గ్రీన్ కూడా, బాటిల్ గ్రీన్ కంటే ఇంకా థిక్ గ్రీన్, చాలా బాగుంది. సో 1750 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా, చాలా చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ ఇవన్నీ కూడా. సో స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చిన కలర్ అనేది స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి సో ఈ కలర్ కూడా ఎంత బాగుందో చూడండి. పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. సో పళ్ళు చూస్తారు కదా, ఈ విధంగా ఉంటుంది.
సో కలర్ అయితే చాలా బాగుందండి, చూడండి డిఫరెంట్గా ఉంది కలర్ అయితే. సో దీనికి గోల్డ్ జరీ అయితే వేయించామండి, చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అండి. రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. సో దీని కాస్ట్ కూడా మీకు రీజనబుల్గానే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది అనమాట.
1750 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. చాలా చాలా రీజనబుల్ రేటు. మీరు బయట హ్యాండ్లూమ్స్లో చూసుకోండి కాస్ట్ అనేది ఎంతెంత అమ్ముతున్నారో. సో మనమే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు రీజనబుల్ రేటుకి ఇస్తున్నాం అనమాట. సో నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా డిఫరెంట్ కలర్, చాలా బాగుంది కలర్ అనేది చూడండి. అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను. రేపు ఇంకొక వీడియోలో ఇంకా మంచి కలర్స్ వస్తాయండి. సో ఆ వీడియోలో ఇంకా మంచి మంచి హ్యాండ్లూమ్ సారీస్ మంచి కలర్స్ వస్తాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఆ వీడియో కూడా. సో పళ్ళు చూస్తారు కదా, ఇది కూడా డిఫరెంట్గా ఉంది కలర్ అనేది. సో కలర్ చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది కలర్ అనేది. సో షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. ఇప్పుడన్నీ సమ్మర్ కదండి, సమ్మర్ కూడా మీకు శారీ ఏంటంటే కొంచెం రఫ్ దనం అయితే వస్తుంది. ఎండలకి ఏంటంటే కొంచెం ఆ వేడికి అనేది ఆ పోగు అనేది టైట్ అయిపోతుంది అనమాట, కొంచెం రఫ్ అనేది వస్తుంది అనమాట శారీ అనేది. సమ్మర్లో కొంచెం శారీస్ అనేది బరక్ బరక్గానే ఉంటాయండి. సో వాష్ చేశాక, ఒక్కసారి వాష్ చేశాక మీకు స్మూత్గా ఉంటాయి అనమాట. సో లాస్ట్ కలర్ అండి, చాలా బాగుంటుందండి కలర్ అనేది. మేమైతే పాల్పిట్ట కలర్ అంటాము. సో ఇక్కడ కొంతమంది sky blue colour అనమాట. సో పళ్ళు చూస్తారు కదా, ఈ విధంగా పళ్ళు అనేది ఇలా ఉంటుంది. ఈ కలర్ అయితే చాలా బాగుంటుందండి, ఎంత బాగుందో కలర్ అనేది. సూపర్ హిట్ కలర్ అండి ఇది. ఇది ఎన్ని పీసెస్ నేర్పించినా కూడా సేల్ అయిపోతాయి అనమాట, అంత బాగుంది కలర్ అనేది. సిల్వర్ జరీ కదా, సూపర్ లుక్ అయితే వస్తుంది. 1750 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. సో ఇప్పటి వరకు చూపించిన కలర్స్ అన్నీ కూడా 3 3 2 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వీడియో చూసిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. చాలా చాలా రీజనబుల్ రేట్కే ఇస్తున్నాము. అండ్ హోల్సేల్ ప్రైస్, మీకు సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే వస్తుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీరు బయట చెక్ చేసుకోండి ఎంతెంత కాస్ట్ అమ్ముతున్నారు ఏంటనేది. కాటన్ అలాగే పట్టుకొను మిక్సింగ్ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయినా సరే. సో వీటిలోనే మీకు పవర్ లూమ్స్ కూడా వస్తాయండి, ఇంకా తక్కువ కాస్ట్కే వస్తాయి. కానీ హ్యాండ్లూమ్ ఉన్న ఫీల్ అనేది.
అలాగే బుక్ చేసేసుకోండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తాయండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, చాలా చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ కలెక్షన్తో అయితే కలుద్దామండి.